తదనంతరం పాఠ్యాంశంలో చివరిలో ఉన్నటువంటి ఇవి చేయండి అనే భాగాన్ని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అందులో అవగాహన ప్రతిస్పందన అనే శీర్షికలో క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి అని 3 ప్రశ్నలను అడగడం జరిగింది. ఇవి పాఠ్యాంశం మీకు ఎంతవరకు అర్థమైందో అవగాహనను పరిశీలిస్తాయి. కౌశికుని తల్లిదండ్రులు చూపును కోల్పోవడానికి గల కారణాలు ఏమిటో చెప్పండి. ఎందుకు కోల్పోయారు? kousikudu అంటే తమ కుమారుడు తమను విడిచిపెట్టి ఈ ముసలితనంలో తమను చూసుకోకుండా విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఎప్పుడు వస్తాడో అని చెప్పి వారి కోసం ఏడుస్తూ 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 గుండెలు పగిలి కంటి చూపును కోల్పోయారు. కాబట్టి కుమారుడైనటువంటి kousikudu తమను విడిచిపెట్టి వెళ్ళడమే వారి యొక్క ఈ దుస్థితికి కారణం. ధర్మవ్యాధుని తల్లిదండ్రులు సంతోషంగా ఉండటానికి కారణం ఏమిటి? తమ కుమారుడు తమ వద్దనే ఉండి నిరంతరము తమను సేవిస్తూ పూజిస్తూ గౌరవిస్తూ సంతృప్తులను చేస్తూ ఉన్నాడు dharma vyadhudu. అందుకని ధర్మవ్యాధుని తల్లిదండ్రులు చాలా సంతోషంతో జీవిస్తూ ఉన్నారు. గృహస్థుడు ఎవరెవరిని పూజించాలి చెప్పుకున్నాం, ఐదుగురిని పూజించాలి అని. తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ, ఈ ఐదింటిని పూజించాలి అని మనం పద్యంలో తెలుసుకున్నాం. తరువాత అంశంగా పువ్వు గుర్తున్నటువంటి అనుపమ వారలకు నందదు ధర్మపథంబుధాత్రిలో అనే చిట్ట చివరి పద్యానికి చక్కగా పద్యంలోని ప్రతి పదానికి అర్థాలు ఇచ్చుకుంటూ వచ్చాడు. వాటిని ఇంతకుముందు మనం చెప్పుకున్న విశేషాలను దృష్టిలో ఉంచుకొని ప్రతిపదార్థాన్ని ఒకసారి పరిశీలించండి ఉపాధ్యాయుల యొక్క సహకారంతో. ఆ తరువాత ఒక సీస పద్యాన్ని ఇచ్చాడు. ఆ సీస పద్యంలోని భావాన్ని మీరు అవగాహన చేసుకుని దాని క్రింద అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలను వ్రాయాలి. ఒకసారి పద్యాన్ని పరిశీలించండి. జతనంబు మిగుల మాసములు 9 ఉదరంబునంకరము భరంబు తోడ భరించి పదపడి ప్రాణ సంశయ దశ నుంది పుత్రునిగాంచునెందు తల్లి.
తపములు యజ్ఞములు దానములు వ్రతములు దేవతా సజ్జన సేవనములు గావించు పుత్రుని కామించి జనకుడు ఇట్లిరువురపాటును సరియతలప తన యుగని తల్లిదండ్రులు తమకు నతడు భక్తుడగుటకు ధర్మానురక్తుడగుట కాసపడుదురు. వినుము అట్టి ఆశ సిద్ధి పొందజేయు అతడ చూవె నందనుండు. అతడ సువ్వె నందనుండు, అతడే కదా నిజమైన కుమారుడు. 9 మాసాలను తన కడుపులో మిక్కిలిగా కష్టపడి భరించి ప్రాణాలు పోయేంత దశకు చేరుకొని కుమారుడికి జన్మనిస్తుంది తల్లి. తండ్రి ఏం చేస్తాడు? తపస్సులు, యజ్ఞాలు, దానములు, వ్రతాలు, ఇలా దేవతల యొక్క సజ్జనుల యొక్క సేవలు చేసి అనేక పుణ్యకర్మలను ఆచరించి కుమారుడు కలగాలి అని కోరుకుంటాడు తండ్రి. ఇలా ఇరువురు మిక్కిలి ప్రయత్నం చేత చక్కటి కుమారుణ్ణి కంటారు. మరి ఆ తల్లిదండ్రులు ఏం ఆశిస్తారు కుమారుడి నుంచి? అతడు భక్తుడగుటకు ధర్మానురక్తుడగుటకు ఆశపడుతు. దైవం పట్ల తమ పట్ల భక్తిని కలిగి ఉండాలని, ధర్మం పట్ల అనురక్తిని కలిగి ఉండాలని తమ కుమారుడు ఆశపడుతూ ఉంటారు. ఏంటి అలా ధర్మానురక్తిని, దైవంపై తల్లిదండ్రులపై భక్తిని కలిగి ఉన్నవాడే ఈ లోకంలో నిజమైన కుమారుడు అని చెప్పడం జరుగుతుంది ఈ శీర్షపద్యంలో. మరి దాని కింద ప్రశ్నలకు సమాధానాలను ఒకసారి పరిశీలించండి అవగాహనతో. తమ పిల్లల నుండి తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు? తమకు తమ పిల్లలు భక్తులు కావాలని, ధర్మం పట్ల ఆసక్తి కలిగిన వారు కావాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. సంతానం కోసం తల్లి ఏ విధంగా కష్టపడుతుంది అంటే 9 మాసాల పాటు ఆ భారాన్ని భరించడమే కాదు, చివరికి ప్రాణాలు పోయేంత దశకు కూడా చేరుకొని తల్లి బిడ్డకు జన్మనిస్తుంది. తపములు యజ్ఞములు ఎవరు ఎందుకు చేస్తారు? తపస్సును యజ్ఞాలను తండ్రి చేస్తాడు. ఎందుకోసం చేస్తాడు? పుత్రుని కామించి కుమారుడు కలగాలి అనే కోరికతో చేస్తాడు. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్నను తయారు చేయండి. మీ అవగాహనతో ఆ పద్యంలోని ఏదైనా అంశాన్ని గురించి సొంతంగా ఒక ప్రశ్నను తయారు చేయండి. ఆ తరువాత అపరిచిత గద్యాన్ని మీరు శ్రద్ధగా చదివి ఆ క్రింద ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు వ్రాయాలి. ఒకసారి ఆ అపరిచిత గద్యాన్ని క్షుణ్ణంగా చదవండి. కేరళలో ఉన్నటువంటి త్రిశూర్లో ఒక కేఫ్ను నడుపుతున్నటువంటి వ్యక్తి ప్రతీష్. అతనికి కాలేయ సంబంధ వ్యాధి కలగటం, అందుకు కాలేయాన్ని మార్చవలసిన అగత్యం ఏర్పడటం, శస్త్రచికిత్సకు అతడు తప్పనిసరి, అతడు శస్త్రచికిత్సను చేయించుకోవడం తప్పనిసరి అని వైద్యులు చెప్పడం, అతనికి తన కూతురు అయినటువంటి 17 ఏళ్ల బాలిక తన కాలేయంలో కొంత భాగాన్ని తండ్రికి ఇవ్వాలి అని భావించి కోర్టును ఆశ్రయించడం, కేరళ హైకోర్టు ఆమెను తన కాలేయాన్ని తండ్రికి దానం చేసేందుకు అనుమతించడం, హైకోర్టు దాన్ని ఆమెను ప్రశంసించడం, అలాగే ఆమె చేసిన ఈ ప్రయత్నానికి సహకారిగా ఆసుపత్రి యాజమాన్యం కూడా చికిత్సకు అయ్యే ఖర్చులను తగ్గించడం ఈ పేరాలో మనం పరిశీలించదగిన అంశాలు. ఇప్పుడు ప్రశ్నలను ఒకసారి చూద్దాం. దేవనంద తన తండ్రి కోసం ఏం చేయాలనుకుంది? తన తండ్రి కోసం తన కాలేయంలో కొంత భాగం ఆయనకు ఇవ్వాలని నిర్ణయించుకున్నది ఆమె. రెండవ ప్రశ్న, హైకోర్టు దేవనందనను ఎందుకు ప్రశంసించింది? హైకోర్టు ఆమెకు అనుమతిని ఇస్తూ, తండ్రికి కాలేయాన్ని ఇవ్వడానికి అనుమతినిస్తూ, అనేక సమస్యలను ఎదుర్కొంటూ కూడా ఇంత త్యాగానికి సిద్ధమైనందుకు ఆమెను హైకోర్టు ప్రశంసించింది. దేవనందకు హాస్పిటల్ యాజమాన్యం ఏ విధంగా సహకరించింది అంటే, దేవనంద తండ్రికి జరిగే ఈ ఆపరేషన్కు ఆసుపత్రి యాజమాన్యం కూడా సహకరించి ఈ ఆపరేషన్కు అయ్యేటటువంటి ఖర్చును వాళ్ళు ఉపసంహరించారు. అంటే లేకుండా ఉచితంగానే ఆపరేషన్ చేయడం జరిగింది. తర్వాత ఈ పేర ఆధారంగా మీరు ఒక సొంతమైన ఒక ప్రశ్నను తయారు చేసి అక్కడ రాయండి. తరువాతి అంశం, క్రింది వానికి అర్థ సందర్భాలు వ్రాయండి. ఈ అర్థ సందర్భాలను పరిశీలిస్తే ఇచ్చిన ఆ రెండు వాక్యాలకు ముందు పరిచయము, తరువాత సందర్భము, తరువాత భావము. ఈ మూడు అంశాలను రెండు వాక్యాలకు చూద్దాం. వాడసూవె ధర్మాత్ముండు వసుధ మీద, ఈ వాక్యం errana చేత రచింపబడిన ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగం నుంచి స్వీకరింపబడింది అని పరిచయం రాస్తాం. తరువాత సందర్భం. సందర్భాన్ని గురించి ఆలోచించినట్లయితే ఎవరు నిజమైన ధర్మాత్ముడు ఈ భూమిపై అనే అంశాన్ని తెలియచేస్తూ dharma vyadhudu కౌశికునితో పలికిన సందర్భములోనిది ఈ మాట. భావాన్ని చూసినట్లయితే వాడసూవె ధర్మాత్ముండు వసుధ మీద, తల్లిని తండ్రిని గురువును అగ్నిని ఆత్మను ఎవడైతే సంతృప్తిపరుస్తాడో వాడే నిజమైన ధర్మాత్ముడు ఈ భూమిపై అని భావము. తర్వాత రెండవ చూసినట్లయితే గురుజనములకు ప్రీతి చేసేదనగా, దీనికి కూడా పరిచయం ఇందాకలాగే ఈ వాక్యము errana చేత రచింపబడిన ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశం నుంచి గ్రహింపబడింది. సందర్భము ధర్మవ్యాధుని మాటలను విని నీ మాటలనే నేను ఆచరిస్తాను అని వాగ్దానం చేస్తూ kousikudu పలికిన సందర్భంలోనిది. భావము గురుజనములకు ప్రీతి చేసేదనగా అనగా ఓ పుణ్యాత్ముడా, నా తల్లిదండ్రులకు నేను సంతోషాన్ని కలిగిస్తాను అని ఈ వాక్యం యొక్క భావము. తర్వాత క్రింది ప్రశ్నలకు ఏకవాక్య సమాధానాలను చెప్పండి అని 4 ప్రశ్నలను ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఈ ప్రశ్నలను మీరు పరిశీలించండి. మొదటి ప్రశ్న, errana ఎవరి ఆస్థాన కవి? errana ప్రోలయ వేమారెడ్డి యొక్క ఆస్థాన కవి. అలాగే ధర్మవ్యాధుని కథను ఎవరు ఎవరికి చెప్పారు? నేపథ్యంలో ఉంటుంది, పరిశీలించండి. ధర్మవ్యాధుని కథను మార్కండేయ మహర్షి ధర్మరాజుతో చెబుతాడు. ఎవరికి సేవ చేయడం తన ధర్మం అని kousikudu గ్రహించాడు? తల్లిదండ్రులకు సేవ చేయడమే తన ధర్మం అని kousikudu చివరికి గ్రహించాడు. ధర్మవ్యాధుని కథ ఏ గ్రంథం నుంచి స్వీకరింపబడింది? maha bharatam అనే గ్రంథంలోని అరణ్య పర్వములోని శేషభాగములోని 5వ ఆశ్వాసం నుండి గ్రహింపబడింది మన యొక్క ఈ ధర్మవ్యాధుని కథ. అనంతరం వ్యక్తీకరణ సృజనాత్మకత అనే అంశంలో ఒక 3 ప్రశ్నలను 4-5 వాక్యాలలో సమాధానాలు వ్రాయమని, అలాగే ఒక 3 ప్రశ్నలను 10 వాక్యాలలో సమాధానాలు వ్రాయమని అడగడం జరిగింది. వీటికి మీరు మీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క సహకారంతో మీరు సొంత మాటల్లో ఈ ప్రశ్నలకు సమాధానాలను వ్రాయండి. అలాగే సృజనాత్మకంగా మీరు సొంతంగా వ్రాయవలసినటువంటి మరి 2 ప్రశ్నలు కూడా అడగటం జరిగింది. ఒకటి సంభాషణ, మరి ఒకటి ఆత్మకథ. వాటిని కూడా మీరు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క సహకారంతో మీరు వీటిని సమాధానాలు వ్రాయండి.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.